ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చంద్ర, భూమి, కృష్ణప్రసాద్, మీరా మాట్లాడుకుంటూ ఉంటారు. దూరం నుంచి అపూర్వ గోరింటాకు పిన్ని శరత్చంద్ర మాట్లాడుతున్న మాటల్ని వింటూ ఉంటుంది. మీ ఆయన మనకెవరికీ తెలియకుండా మాటి మాటికి ఆ ఇంటికి వెళ్ళి వస్తున్నాడు కదా, మనం వద్దన్నా వదులుకోలేని బంధాన్ని మెయింటైన్ చేస్తున్నాడు కదా ఆ శారదతో. చూడు కృష్ణప్రసాద్, రేపు మీ అనఫిషియల్ కొడుకు వస్తున్నాడని నీకు తెలుసు. వాడు ఇక్కడికి వస్తే నేను చంపే తీరుతాను అని శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటే భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు అడ్డుకునే ప్రయత్నం చేసినా అడ్డుకున్నా నిన్ను కూడా నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తాను అని శరత్చంద్ర తేల్చి చెప్పేస్తాడు. దాంతో అపూర్వ గోరింటాకు పిన్ని చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మీరా భూమి మాత్రం శరత్చంద్ర అలా మాట్లాడడంతో చాలా చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. తర్వాత భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. చూసారా మామయ్య, నేను మీ అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పలేకపోయినందుకు ఎంత దూరం వచ్చిందో. ఆయన రాకుండా ఎలాగైనా ఆపాలి మామయ్య, మీరే ఏదో ఒకటి చేసి ఎలాగైనా ఆయన ఇక్కడికి రాకుండా ఆపండి మామయ్య, ఆపండి అని భూమి వేడుకుంటూ ఉంటుంది. వాడు ఇక్కడికి రాకుండా ఉండాలంటే ఒకే ఒక్క దారి ఉంది. అది ఏంటంటే నువ్వు వాడిని ప్రేమించట్లేదని చెప్పేసే భూమి అని కృష్ణప్రసాద్ చెప్పడంతో భూమి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వు వాడిని ప్రేమించట్లేదని చెప్పావనుకో వాడు ఇంకా ఇక్కడికి రాడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు.